నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, చాలా మంది తీగ జాతి మొక్కలు విత్తనాలు లేవు, తర్వాత వేసిన మొక్క ఒకటే ఒక కాయ కాచి చనిపోయింది, ఇంకా కాయట్లేదు అన్న వారికండి ఈ వీడియో. ఎందుకంటే చాలా మంది అంటూ ఉంటారు, తమలపాకు వేసామండి కానీ అది గ్రోత్ అయితే బాగాలేదు, దానికి ఏం చేస్తే బాగుంటుంది, దానికి తిరిగేయాలా, మనం ఎరువెయ్యాలా అని చాలా సతమతమవుతూ ఉంటారు. కానీ ఒక చిన్న లాజిక్ అయితే మర్చిపోతారు. అదేంటన్నది ఈ వీడియోలో చెప్తానండి. అలానే మనం విత్తనాలు లేవని బాధపడకండి. మన తీగజాతి మొక్కలో మన తోటలోకి ఒక మొక్క వచ్చింది అంటే దాని ద్వారాగా ఎన్నో రకాలుగా మనం మొక్కల్ని గ్రో చేసుకోవచ్చు. అది ఏంటి అన్నదే ఈ వీడియోలో చెప్తాను. మన అక్క చెల్లెలందరికీ చాలా మందికి తెలిసే ఉండొచ్చు, మరి తెలియని వారికి ఇది ఉపయోగపడుతుంది. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. ఇది ద్రాక్ష అండి. మనం డాబా మీద ద్రాక్ష పెంచటం చాలా కష్టమైతే అవుతుంది. అయితే నేనేం చేశానంటే, కింద నేను ఇప్పుడు నేను అదే ప్లాను నేను ఎలాగైతే చేశానో అలానే మీకు చెప్తానండి. ద్రాక్ష అయితే అలా వేశాను. చిన్న కొమ్మ ఒక మట్టి పట్టుకెళ్ళి పక్కింటి ఉమ్మ వాళ్ళ ఇంటికి మట్టి పట్టుకుని వెళ్ళి కవర్ తోటి ఆ చెట్టు కింద ఒక కొమ్మని వంచి ఆ కవర్లో పెట్టానండి. ఒక నెల రోజులు పోయేసరికి వేర్లు వచ్చాయి. దాన్ని కట్ చేసి పట్టుకొచ్చి మన పెరట్లో ఉన్న కాస్త చోట్లోని ఈ ద్రాక్ష అయితే పెట్టాను. ఇప్పుడు మనకి పైకి వచ్చింది, పందిరైతే ఇలా పాకుతూ ఉంది. 2 గుత్తులు కూడా వచ్చాయండి. అయితే డాబా ఎక్కి ఎక్కడంలో 2 గుత్తులు వచ్చాయి. అలాగే ఉంచేస్తే అది అక్కడే ఉండును. ఆ 2 గుత్తులు ఆశించకుండా కట్ చేసేసానండి. ఇప్పుడు పాదైతే చాలా బాగా పాకింది. ఇలా మనం పందిరంతా కూడా రౌండ్ తిప్పుదామన్న ఉద్దేశంతో దీనికి కూడా కొమ్మలు రాకుండా ఈ తీగే ఉంచి చక్కగా నేను ఇలా మలుపుతూ ఉన్నానండి. ఇలా పందిరికి అప్పచెప్తూ ఉన్నాను, చుట్టూ తిప్పుదాం. అలానే మీకు ముఖ్యంగా తమలపాకుని ఏమంటున్నారు అంటే అండి, ఏం కారణం చేతో ఎన్ని వేసినా రావట్లేదు అని అంటూ ఉన్నారండి. అసలు మీరు అలా ఉన్న మొక్కనే బ్రతిమలాడకండి, మనకి చాలా అవకాశం ఉంది. ఈ తమలపాకు చక్కగా ఒక కొమ్మ తీసుకోండి, నాటేసుకోండి, ఆ చెట్టు అలానే ఉంచండి. అంటే వేరు వ్యవస్థని బాగు చేయాలి అంటే మనం కొంచెం కష్టపడాలి. దానికంటే సులువు మనం మరో కొమ్మను వేసేసుకోవటం. ఈ కొమ్మను వేసేసుకుని దీన్ని మనం చక్కగా పెంచుకోవచ్చు. ఎందుకంటే మనకు తమలపాకు చాలా ఈజీగా వస్తుందండి. అయితే ఒక్కొక్కసారి మన మట్టిలో ఎన్నో ఏవో చెయ్యాలండి. అవన్నీ చేసే కంటే మనకి ఇది సులువు. ఇది ఇలాగే పక్కన పెట్టండి. మరొక ఒక చిన్న కుండీలో ఇలా వేలాడి తీసుకున్నా కూడా తమలపాకు చాలా బాగా పెరుగుతుంది. అయితే ఈ తమలపాకుని మనం ఇంటి గుమ్మం ముందు కూడా పెంచితే మంచిదని మరి మన పెద్దవారు చెప్తూ ఉన్నారు. అయితే నేనైతే మాత్రం ఈ మొక్కనే మన మినీ గార్డెన్లో పెడదాం. ఆల్రెడీ ఒక కొమ్మ పెట్టానండి, వచ్చింది. దీన్ని కూడా అందులోనే పెడదాం. అయితే ఇది మాత్రం మనం కొమ్మ అయితే నాటేద్దామండి. అలానే మరొక పద్ధతి ఏంటంటే, ఇది తీగ ఉంది కదండి, ఈ తీగని మనం కాస్తంత ఇక్కడ కోకోబిట్ కానీ లేదా మట్టి కానీ కవర్తో మనం కవర్ కడుతున్నాం కదండి, మనం ఎయిర్ లేసింగ్ చేస్తున్నాం కదండి, ఆ ప్రకారంగా ఇక్కడ మూట అయితే కట్టేయచ్చు. లేదంటే ఇక్కడ ఒక కుండీ అముర్చుకుని ఇది కొంచెం పెద్ద తీగని తీసుకుని కుండీ అమర్చుకుని కుండీలో గుచ్చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి చాలా తీగలు ఉన్నాయి కదండి, ఈ తీగనైతే మనం మలుపుదాము. ఈ తీగ ఉంది కదండి, ఈ పాదు పాదులాగే ఉంటుంది. ఈ పాదుని మనం ఏం చేద్దామంటే చక్కగా ఇలా చిన్న మట్టి తీసుకుని ఇలా మట్టి వేసేయటమే, అంతేనండి. ఇది మనకి 10 రోజుల్లోనే వేరైతే పోసేసుకుంటుంది. కారణం ఏంటంటే అండి, మనకి ఇక్కడ కాండం నుంచి ఆహారం వస్తూ ఉంటుంది కదండి, అందుకే మనకి ఇది సులువుగా బతికేస్తుంది. అదే కొమ్మ అయితే కొంత టైం పడుతుందండి. కానీ మనకి ఇలా కొమ్మ తీసుకున్నదే మొక్క మాత్రం తొందరగానే వేరైతే పోసేసుకుంటుంది. మీరు చూడండి, ఈ మొక్క కంటే ఈ మొక్క చాలా బాగా పెరుగుతుంది, చాలా బాగా మనకి ఆకులు ఇస్తుంది, చాలా బాగా పెరుగుతుంది మొక్క. అలా చెయ్యాలి తప్పండి. దీని గురించి ఓ బాధపడిపోతూ ఉన్నారండి మన అక్క చెల్లెళ్ళు. బాధపడకండి, అవకాశం ఉన్న మొక్క ఇలా చేసుకోండి, అవకాశం లేని దాన్ని బాగు చేసుకుందాం. కానీ కొన్ని వాటికి కొన్ని అవకాశాలు ఉంటాయండి. అలానే నేను కొన్ని తీగజాతి మొక్కలు కూడా చూపిస్తాను మీకు, నేను చేసిన విధానం కూడా చూపిస్తాను. కాకర ఉంది కదండి, కాకర వేసామమ్మా, మాకు పెద్ద కాయలు రాలేదమ్మా, కారణం ఏంటో తెలియదమ్మా అని అంటూ ఉంటారు. దీనికి కూడా అదే పద్ధతి అండి. మనం చక్కగా కాస్తంత మట్టి తీసుకోవటం, దీన్ని ఆ మట్టిలో ఇలా గుచ్చేయటం. అప్పుడు ఇది కొంచెం బతికాక వేర్లు పోసుకున్నాక అప్పుడు మనం దీన్ని వేరే దిక్కుని నాటుకోవటం. అలా నాటడం వలన ఇది మనకు నాశైనా చక్కగా మనకి ఇది మనీ కొత్త పాదు అవుతుంది, మనీ ఎప్పుడు లాగానే పాదు అయితే కాస్తుంది. మీకు ఇంకోటి తెలుసా, ఒకవేళ ఏం కారణం చేతన్నా ఈ పాదు కాయకపోయినా ఇలా అంటుకట్టిన మొక్క పాదు కానీ చాలా బాగా కాస్తుంది. అది నా అనుభవంతో చెప్తున్నా.
చూసారా, కాకరకాయలు అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఈ కాకరకాయలు కోసుకుని నేతగానే కోసుకుని ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటున్నాయి. మనం ఈ కాకరకాయలు అయితే నేనైతే పెట్టలేదండి, వాటికి అయ్యే వచ్చాయి, చక్కగా కాస్తున్నాయి. మీకు గుర్తుందా, ఇక్కడ గుత్తుబేర అయితే కాసిందండి. అయితే ఏదో 4 కాయలు కాసిందండి. ఎందుకంటే కారణం ఈ పసుపు తోటలో ఉండటం. ఈ పసుపు తోటలో ఉండటం ఈ మొక్క నాశైపోయిందండి. అయితే మనం ఒక చిన్న చిట్కా చేసి నేను చిన్న కొమ్మ కట్ చేసి నేను మొక్క అయితే నాటానండి. చాలా బాగా పెరిగింది, చక్కగా చిగుర్లు కూడా వచ్చాయి, మీకు చూపిస్తాను. అయితే ఇది నాటేటప్పుడు మీకు వీడియో చేశానండి, డిలేడ్ అయిపోయింది. అయితే ఈ ఒక 2 గునుపులండి మట్టిలోకి వెళ్ళేటట్టు పెట్టాను. అయితే ఇది ఇలాగే ఉంచుదాము. ఇది ఇలా ఉంచి మన ఇంకా తీగ ఉంది కదండి మనకి, ఈ తీగని మరొక మొక్కనైతే రెడీ చేద్దాము. ఇలా మనం ఎన్ని మొక్కలనైనా రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ ఒక గునుపు ఉంది కదా, ఈ గునుపుని ఇలా మనం మట్టిలోకి వెళ్ళేటట్టు, అయితే ఒకటే అయితే ఎలా మనం 2 వెళ్ళేటట్టు చేసుకున్నాం అనుకోండి, ఏదో ఒకటి వేరైతే పోసుకుంటుంది. ఇలా మనకి తీగ నలిగినా పర్లేదండి. మీకు గులాబీ మొక్కలో జామ ఇలాగే చిన్న కటింగ్ చేసి చిన్నదే మనకి తీగ నలిగేటట్టు కత్తితో కోసి దీన్ని ఇలా పెడతారండి. అదే మాదిరిగా ఇది నలిగినా మనకి ఏం పర్వాలేదు. ఇలా అయితే పెడుతున్నాం కదా, ఈ తీగని మనం ఇక్కడే వేసేద్దాం. ఎప్పటికప్పుడు మొక్కలకి నీళ్ళు వేసినప్పుడు దీనికి నీళ్ళు వేసుకోవటమే, అంతేనండి, అంతకు మించి ఏమీ లేదు. ఇది ఇక్కడ బతుకుతుంది మనకి, ఇది ఇక్కడ బతుకుతుంది. ఇలా మనం 2 పాదులు అయితే రెడీ చేస్తున్నాం. ఆల్రెడీ 2 కొమ్మలను కట్ చేసి పెట్టాను, అవి ఎలాగున్నాయో కూడా మీకు చూపిస్తా రండి. ఇదిగోనండి, 10 రోజుల క్రితం చిన్న తీగని తెచ్చాను. అయితే అప్పటికింకా మనకి ఇది ఆకులు అవి లేకుండా ఒట్టి కాడనే గుచ్చాను ఇక్కడ. అప్పుడు ఎన్ని ఆకులు వచ్చాయో చూసారా, ఆ 4 5 6 7 ఆకులు వచ్చాయండి. మనం దీన్ని ఇలా తీగైతే మలిపి పైకైతే పాకిద్దాము. ఇంతేనండి. ఇప్పుడు మనం ఈ ఆకులు వచ్చాయి కాబట్టి దీనికి కొంచెం ఎరువులు అయితే ఇవ్వచ్చు. ఇప్పుడు దాకా ఎరువులు ఇవ్వకూడదు, ఇప్పుడు ఎరువిస్తే ఇది బాగా పెరుగుతుంది. చూసారా, ఇలా ఆనప పాదు పాకించవచ్చు, పొట్ల, సొర, గుమ్మిడి, ఏ పాదునైనా సరే ఇదే ప్రకారంగా చేయొచ్చండి. ఆఖరికి చిక్కుడు పాదుల్ని కూడా మనకి ఒక్కొక్కసారి అండి, ఇప్పుడు చిక్కుడు పాదు కాసింది అనుకోండి, దేశవాళీ పాదు, ఈ గింజ మనీ పెడితే రాదు, వచ్చినా పూత పోయిదు. మనీ ఒక 6 నెలలు దీనికి కొంచెం నిద్రావస్థలో ఉంటుంది. అలాంటి పాదులకి మనం ఈ కొమ్మని గుచ్చుకుని దీన్ని మనం తొందరగా కూడా కాయించడానికి ఉపయోగపడుతుంది. ఇలా తీగజాతి మొక్కలన్నిటికీ కూడా ఇదే ప్రకారంగా చేసుకోవచ్చండి. చూసారు కదా, పొట్లపాదు అయితే పాకుతుంది మనకి. ఇలా బీరపాదులు అయితే కాయటమే తప్ప మనకి కోతులకేనండి ఎప్పటికప్పుడు. అయితే మన తోటలో ఎక్కడో గొంగళ పురుగులైతే ఉన్నాయండో, అవి తెల్లగా ఉన్నాయి చూసారా, అవన్నీ కోసేసి నేను నలిపేస్తానండి. పురుగు పట్టినప్పుడు అలా తెల్లగా ఉంటాయి ఆకులు, మీకు కనిపిస్తున్నాయో లేదో అవండి. ఆ ఆకులు చూసారా తెల్లగా ఉన్నాయి, ఆ ఆకులన్నీ తీసేస్తాను. అలాగే కాకరకాయలు ఉన్నాయి కోసేద్దాము. కాకరపాదుని కూడా ఇలాగే చేయొచ్చు. అసలు మనకి పెరగట్లేదండి, అందుకే దీన్ని నేను ఇంకొకటి తయారు చేసుకుని ఇదిగోనండి అలా కింద నుంచి వచ్చింది మనకే, ఇంకొకటి తయారు చేసుకుని ఇక్కడ పెంచుతున్నాను. ఎందుకంటే దాని గురించి ఆలోచిస్తూ ఉంటే మనకి టైం వేస్ట్ అండి. అలా కాకుండా మనం ఒక సులువైన పద్ధతిని ఎంచుకుంటే ఎంతవరకు వచ్చింది చూసారా, అక్కడ కింద నుంచి ఇలా మనకి పందిరి సకానికైతే వచ్చిందండి. ఇది ఇలా పందిరి చుట్టూ తిప్పుదాము అన్న ఉద్దేశంతో దాన్ని కొమ్మలు రాకుండా ఆ ఒక్క కొమ్మ ఉండేటట్టు నేను 3 తీగలైతే ఇలా అల్లుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా ఒక చిన్న ఐడియాతో మనం పాదుల్ని పెంచుకోవచ్చండి. చాలా సులువు. అంతేకాని అది బాలేదు బాలేదని బాధపడుతూ ఉంటే మనకి ఇంకా అది ఎదగదండి. ఎందుకంటే వేరు ఒక్కొక్కసారి ఒక్కో మొక్క అది ఎంత చేసినా అలాగే ఉంటుందండి. కానీ అలాంటి వాటికి మనం ఎప్సమ్ సాల్ట్ మనం ఇలాంటివి వేస్తే రికవర్ అవుతుంది. కానీ ఏది వెయ్యాలో ఏది వేయకూడదో తెలియనప్పుడండి మనం మరొక ప్రయత్నం చేసుకోవటం మంచిది. నేనైతే ఇలాగే ఆలోచిస్తానండి. ఎంతమందికి అండి మొక్కల గురించి పూర్తిగా తెలిసిండి మొక్కలు పెంచేవాళ్ళు కదా అందరం. టెర్రస్ మీద ఇప్పుడిప్పుడు పెంచుకున్న వాళ్ళమేనండి. ఇది సమాధానం ఎవరో చెప్పట్లేదని చాలా మంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుందని ఈ వీడియో చేశానండి. చాలా సులువుగా మనం తీగజాతి మొక్కల్ని కూడా మనం అంట్లు ప్రకారంగా కూడా అంట్లు కట్టుకోవచ్చు, లేదంటే కొమ్మ నాటుకోవచ్చు. మనం కొమ్మలు నాటే విధానాన్నే దీనికి కూడా ఉపయోగించుకుంటే సరిపోతుందండి. నేనైతే దేని గురించి ఆలోచించనండి. విత్తనాలు లేవని చాలా మంది బాధపడుతూ ఉంటారు. కానీ మన ఇంట్లోనే ఎన్నో విత్తనాలు ఉన్నాయన్న సంగతి మీకు తెలుసా? అలానే మరి మనం స్టోర్కి వెళ్తూ ఉంటాము, కిరాణా షాప్కి. కిరాణా షాప్కి వెళ్ళినప్పుడు ఎన్నో విత్తనాలు అయితే ఉంటూ ఉంటాయి అపరాల షాపుల్లో. అలాంటి దిక్కును కూడా మనం కొన్ని విత్తనాలు తెచ్చుకోవచ్చు. అవి ఏంటి, ఎలా తెచ్చుకోవాలి, ఎలా వాడాలి, ఏమేమి విత్తనాలు వేసుకోవచ్చు అన్నదే మరో వీడియో చెప్తానండి. మరి ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. మరి మీ అభిప్రాయం చెప్పడం మాత్రం మర్చిపోకండి. అలానే నాకు మహేశ్వరి గారు ఒక మాట అన్నారండి, తెలుగులో రావట్లేదు మీ వీడియో అన్నారండి. అది మీ ఫోన్లోనే సెట్టింగ్ ఉంటుందండి. నేను ఒక వీడియో కూడా చేశాను. అలా చాలా మందికి ఇబ్బంది వస్తుంది. అయితే అది కారణం ఏంటండి, ఒక అందుకు మంచిది, ఒక అందుకు చెడ్డది అన్నట్టు ఉంది ఇది ఇప్పుడు. ఎందుకంటే ఈ భాష తెలియని వాళ్ళకి మార్చుకోవటానికి అవకాశం ఇచ్చారండి ఇది. అయితే మనకి తెలియకుండా కొంతమందికి ఇంగ్లీష్లోనే ఉండటం వలన అలా తెలుగులోకి రావట్లేదు. అది మీకు ఒక మనం వీడియో చూసేటప్పుడు పైన ఒక 3 చుక్కలు ఉంటాయండి, ఆ టచ్ చేస్తే ఆడియో అని వస్తుంది. దాన్ని టచ్ చేస్తే మీకు తెలుగా ఇంగ్లీషా అని ఆప్షన్ అడుగుతుంది. అలా చూడండి, చూసి చేసుకోండి. నేను వీడియో కూడా చేశాను. మరి ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. ఇదిగోనండి కాకరకాయలు అయితేనండి కటింగ్తో పని లేదండి, చిన్న తీగ ఎలా అంటే ఇరిగిపోతుంది. ఇవాళ అయితే నేను కాకరకాయ ఫ్రై అయితే చేస్తానండి. దీనికి కాంబినేషన్ ఏం బాగుంటుంది, పప్పుచారు బాగుంటుంది, సాంబార్ పెడదాము. అయితే కొంచెం నేతకాయలే కోస్తానండి. నేతకాయలు అయితే బీరకాయలాగా మనం కోసేసుకుని వంట అయితే చేసేసుకోవచ్చు. కట్ చేసేసుకుంటంలోని మనకు ఇలా ఆకులు సిరేసినవి ఇలాంటివి తీసేయటం వల్ల అండి పాదు కొంచెం మరొక తీగి రావటానికి ఉపయోగించుకుంటుంది. ఇదే ఉన్నదంటే దీని నీరసమే ఉంటుందండి మనకి. ఇలాంటివి తీసేసుకుంటామే చూసారా. అలానే ఇలాంటి ఎండుటాకులు కూడా ఉంటే తీసేసుకుంటే మంచిది. తీసి అంత టైం అయితే నాకు ఉండట్లేదండి, అందుకే ఇలా ఉంటున్నాయి. కాకరకాయ పాదుకి కొంచెం ఎరువైతే ఇవ్వాలండి నాసైనవి. ఇలా ఎక్కడెక్కడో కాస్తున్నాయండి ఈ కాకరకాయలు. అయితే ఇవి ఇదొక రకం అండి, మనకి ఇదొక రకం. మా ఇద్దరు ఫ్యామిలీకి ఇదే ఎక్కువ. చాలండి, ఇంకా కొన్ని కాయలు ఉన్నాయి కోసినవి. అయితే బెండకాయలు కూడా మనకి ఎప్పటికప్పుడు కోసుకుంటూ ఉండాలి, ముదిరిపోతూ ఉంటాయి. ఇలా 4-5 కాయలు దొరికాక కర్రీ అయితే చేస్తున్నాను. నిన్న కోసేసానండి, 2 కాయలు కోసేసా.
తీగజాతి మొక్కల గురించి చాలా మంది కంగారు పడుతూ ఉన్నారు. కంగారు పడకండి, మనం చాలా ఐడియాలు అయితే ఉన్నాయి. చక్కగా మనం ఇలా కూడా పెంచుకోవచ్చు. ఒక పాదు పోయింది అని బాధ కంటే మనం దాన్ని ఎలా రికవరీ చేసుకోవాలి అన్నది ఆలోచించండి. వేరు వ్యవస్థ బాగోకపోతే మనం ఏమి ఇచ్చినా బాగోవండి. వాటికి వేపపిండి బాగా పనికొస్తుంది, పొగాకు కాడలు కూడా బాగా పనికొస్తాయి. ఈ రెండు ఉంటే వేసుకోండి. తర్వాత మనం ఇలా కూడా ట్రై చేసుకుంటే మరొక పాదు అవటానికి ఉపయోగపడుతుంది. కాకరకాయలు అయితే ఇంకా సులువండి. వంట చేసుకున్నప్పుడు ముదరకాయలు గింజలు ఉంటాయి కదండి, ఆ గింజలను కూడా వేసుకున్న మనకి కాకరకాయలు కాస్తున్నాయి. మీకు వాటికి ఉదాహరణ ఇవేనండి. నేనైతే విత్తనాలు వేయలేదు, కూర వండుకున్నప్పుడు వేసిన గింజలే అక్కడక్కడ మొలిస్తే అవి మనీ ఆ మొక్కలు నట్టుకొచ్చి అక్కడక్కడ నేను నాటడం జరిగింది. ఇలా మనకే దీని శ్రమ పడకుండానే కాయలు అయితే కోయించుకుంటున్నాం. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై.